వివాహమైన హనుమంతుని ఆజన్మ బ్రహ్మచారి అని అంటారు ఎందుకు? వివాహం జరిగిన దాంపత్య జీవితం ఎందుకోసం సాగలేదు? ఈ రెండు వైరుధ్యాల నడుమ నిగూఢమైన సత్యమేంటో ఆంజనేయుని జీవన రహస్యాలను తెలియజేసే అనగనగాలోని నేటి కథనమే వివాహమైన ఆంజనేయుడు ఆజన్మ బ్రహ్మచారా? అనగనగా అది త్రేతాయుగంలోని రామాయణ కాలం. అపార శక్తి, అంతులేని జ్ఞానం, అపూర్వ భక్తి కలిగిన మహావీరుడు శ్రీ ఆంజనేయస్వామి. ఆయన జీవితం దివ్య రహస్యాలతో నిండి ఉంటుంది. అందులో అత్యంత ఆసక్తికరమైనది వైవాహికుడైనా ఎలా బ్రహ్మచారి అనే ప్రశ్న. హనుమంతుడు బ్రహ్మచారి అని మనం భక్తితో కొలుస్తాం. కానీ పురాణాలలో ఆయన కొన్ని సందర్భాలలో వివాహం చేసుకున్నట్లు కూడా చెప్పడం కనిపిస్తుంది. ఈ రెండు విషయాలు పరస్పరం విరుద్ధంగా కనిపించినా అసలు సత్యం లోతైన ఆధ్యాత్మిక భావాన్ని కలిగిస్తుంది. పురాణాలలో 3 సందర్భాలలో హనుమంతుడు వివాహం చేసుకున్నట్లు కొన్ని కథలు చెబుతాయి. ఒక్కసారి సువర్చలతో, మరోసారి అంజనామాత కోరికపై, మరికొన్ని ప్రాంతాల్లో బ్రహ్మచారి రూపాన్ని విడచి స్వామి దివ్య రూపంతో ఉన్నప్పుడు చేసిన దైవ వివాహం అని. కాని ఈ 3 సందర్భాలలోనూ హనుమంతుడు వైవాహిక జీవితాన్ని గడపలేదు. వారితో దాంపత్య ధర్మాన్ని అనుసరించలేదు. అందుకే ఆయనను ఆజన్మ బ్రహ్మచారి అంటారు. అలనాడు వానరులంతా ఒక్కసారి హనుమంతుణ్ణి ఆశ్చర్యంగా చూస్తూ అడిగారు, ప్రభూ, మీరు వివాహం చేసుకున్నారని అంటున్నారు, కాని మీరు ఎందుకు బ్రహ్మచారిగా పూజింపబడుతున్నారు అని వానరుల ప్రశ్న. అందుకు హనుమంతుడు చిరునవ్వు చిందిస్తాడు. సహోదరులారా, బ్రహ్మచర్యమంటే కేవలం అవివాహితుడిగా ఉండడమని కాదు. మనసు, ఇంద్రియాలు, మాట, చర్య ఇవన్నీ ఒకే ధ్యేయానికి సమర్పించడమే బ్రహ్మచర్యం. అయితే ప్రభూ, మీ ధ్యేయమేంటి అన్నప్పుడు హనుమంతుని శ్వాసలోనే భక్తి ఉప్పొంగింది. నా ప్రాణం, నా శ్వాస, నా శక్తి అన్నీ శ్రీరాముడి దాస్యమే. రాముడే నా దేవుడు, ఆయనే నా ఉనికి. సువర్చల వంటి భార్యలతో కూడా హనుమంతుడు దాంపత్యంలో ఉండలేదు. ఎందుకంటే ఆయన చేసుకున్న వివాహాలన్నీ ధర్మం కోసం, దేవతల కోసం, బ్రహ్మశక్తుల సమన్వయం కోసం, స్వీయ సుఖం కోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. అందుకే ఆయన ఆజన్మ బ్రహ్మచర్యాన్ని భంగం చెయ్యలేదు. ఒకసారి ఒక ఋషి హనుమంతుణ్ణి ప్రశ్నిస్తాడు, వివాహితుడైన బ్రహ్మచారి ఎలా అవుతారు అని. అప్పుడు హనుమంతుడు ఈ విధంగా సమాధానమిస్తాడు. వైవాహిక బంధం శరీరానికి, బ్రహ్మచర్య వ్రతం ఆత్మకు.
నా ఆత్మ ఒక్కరికే సొంతం, అది ఎవరో కాదు, నా ప్రభువు శ్రీరామచంద్రుడు. ఈ సమాధానంతో ఆ ఋషి తలవంచి నమస్కరిస్తాడు. అందుకే హనుమంతుడు శక్తి స్వరూపి, బ్రహ్మచర్య దీప్తి, రామదాస్య నిధి. అందుకే పురాణాల్లో ఈ విధంగా వెలుగొందుతున్నాడు. వివాహాలు చేసుకున్న వైవాహిక జీవితాన్ని గడపలేదు. సతులను గౌరవించాడు కాని ధార్మిక నియమాల, రామభక్తి మార్గాన వెనక్కు తిరిగిపోలేదు. అందుకే ఆయనకు ఉన్న బిరుదు ఆజన్మ బ్రహ్మచారి. అది ఎన్నటికీ మారనిది. హనుమంతుడు వివాహాల తర్వాత వైవాహిక జీవితం గడపలేదు. ఏకాంతంలో గడిపిన గృహస్థ జీవనం, భోగాలు, కామ సంబంధాలు వాటిలో ఏ ఒక్కదానిలో కూడా ఆయన పాలు పంచుకోలేదు. ఎందుకంటే హనుమంతుడు జన్మతః శివాంశుడు, రుద్రావతారం. ఆయన ఉద్దేశం సంపూర్ణంగా ధర్మసేవ, రామభక్తి, పరాక్రమం కోసం. హనుమంతుడి జీవితం మొత్తం బ్రహ్మచర్యం అనే సూత్రానికి ఉదాహరణ. బ్రహ్మచర్యం అంటే కేవలం అవివాహితుడు కావడం కాదు. ఇంద్రియ నియంత్రణ, ధర్మానికి అంకితభావం, మనస్సు ఒకే లక్ష్యంలో నిలిచే స్థిరత్వం. హనుమంతుడు రామభక్తిని తప్ప మనస్సులో, హృదయంలో వేటిని అనుమతించలేదు. ఆయన శక్తి, స్థిరత్వం, ఓర్పు, పరిజ్ఞానం అన్నీ క్రమశిక్షణగా సాగాయి. శాస్త్రాలు చెబుతున్నట్లుగా హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి అని పిలువబడ్డానికి ప్రధాన కారణం ఇదే. వివాహం జరిగినా భోగం జరగలేదు. సంబంధం ఉన్నా ఇంద్రియాల ఆధీనత లేదు. శరీరం భౌతికంగా ప్రపంచంలో ఉన్నా మనస్సు పూర్తిగా రాముని సేవలోనే ఉండేది. అందుకే ఆయన్ని ఆజన్మ బ్రహ్మచారి, సంకల్పసిద్ధుడైన వాయుపుత్రుడు, దేవ విగ్రహం అయిన రామదాసుడు అని పిలుస్తారు. ఈ రహస్యం మనకు తెలియజేసేది ఒక్కటే: ఎవరి జీవితంలో ఏ కర్మలు జరిగినా మనస్సు ఎవరికోసం, ఏ ధర్మం కోసం అంకితమైందో అదే వ్యక్తి యొక్క నిజమైన స్వరూపాన్ని నిర్ధారిస్తుంది. హనుమంతుడి జీవితం బ్రహ్మచర్యం, భక్తి, నియమం ఎలాంటి శక్తినిచ్చేదో ప్రపంచానికి చూపించిన మహాదృష్టాంతం ఇది. వివాహమైన ఆంజనేయుడు ఆజన్మ బ్రహ్మచార. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: బ్రహ్మచర్యమంటే కేవలం దేహ నియమం కాదని, మనస్సు, మాట, చర్య ఒక ఉన్నత లక్ష్యం కోసమేనని. ఇప్పటి వేగవంతమైన ప్రపంచంలో మనం ఏ రంగంలో ఉన్నా హనుమంతుడిలా ఏకాగ్రత, నియమం, నమ్మకం ఉంటే సాధించలేనిది ఏదీ లేదని, మన శక్తి వృధా కాకుండా లక్ష్యానికే వినియోగించాలని, ఇవే నేటి సమాజానికి హనుమంతుని సందేశమని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.
ఏ శ్రీ.
Ram. Jai Shri Ram.